విద్యార్థులకి ముఖ్యంగా ఒక 20 సంవత్సరాల క్రితం మేము బీసీ సంఘాలుగా ఏర్పాటు చేసినప్పుడు అంబేద్కర్ చెప్పిన మాట, పూలే చెప్పిన మాట, బుద్ధుడు చెప్పిన మాట ఏంటంటే విద్య ప్రధానం అన్నాడు. అది మాలో ఒకే ఒక్కడు విన్నాడు, బాబాయ్. ఆయన చదువుకోలేదు కానీ జ్ఞాని, హాస్టల్ కట్టించి ఇప్పుడు ఆ హాస్టల్లోనే మళ్ళీ మేము గెస్ట్గా వచ్చే పరిస్థితికి తీసుకొచ్చాడు. అయితే నేను లోతుగా దీంట్లో పోను, గౌరీశంకర్ గారు ఈ మాట వినాలి, ఇది నా మాట కాదు, మా నాన్నగారు చెప్పిన మాట. బ్రిటిషర్స్ ఎవరండి మీకేమన్నా తెలుసా? బ్రిటిష్ దేశస్తులు ఎవరు? మన దేశస్తులు కాదని మనకు ప్రచారం చేశారు కదా. మనని పీడిస్తున్న బ్రాహ్మణవాదులు ఈ దేశంలో బ్రిటిషర్స్ వెళ్ళిపోవాలన్నారు. కానీ ఆ బ్రిటిషర్సే 1931లో మనకు బీసీల దేశ జనాభా గణన జరిగింది. అంటే వాళ్ళనే మంచి వాళ్ళని వెళ్ళగొట్టుకున్నామా, చెడ్డోళ్ళని తెచ్చుకున్నామా అనేది ఒక పాయింట్ కావాలి. ఇదే ఉద్యమాలు జరిగేటప్పుడు ఎవరు గత పాలకుల పార్టీ వాళ్ళు ఎవరు బాధపడుతుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఆ రోజు కూడా ఈనాటి నాయకులు రాలేదు, వాళ్ళతో నేను రచ్చబండలు అవి ఇవి జరుగుతుంటే ధూమ్ధాలు జరిగితే చెప్పిన, అరే ఆ రోజు అర్ధరాత్రి స్వతంత్రం అన్నారు, అది బ్రాహ్మణుల రాజ్యమైంది, ఇవాళ వచ్చేది దొరల రాజ్యం అయిందని చెప్పిన. 11 సంవత్సరాలు దొరల రాజ్యాన్ని చూసాం. ఆ రోజే నేను చెప్పా, ఆ నాయకులు ఇప్పుడు రాలే, బహుజన రాజ్యం రావాలరా, ఎంతకాలం ఈ పార్టీలలో తిరుగుతాం మేము. ఎంగళరావు గారి కాంచి సుధాకర్ ఇట్లా కాంచి అందరితో తిరిగినాం, వద్దు మన కోసం చేద్దామంటే ఒక్కరిల్లే తీసుకొచ్చాక మళ్ళీ ఆయన పోయిండు, ఆయన వద్దంటారు. ఇప్పుడు అంటే ఎన్ని సంవత్సరాలు ఇట్లా ఆయన వద్దు, ఈయన వద్దు, ఆయన మనం వద్దా? 100 సంవత్సరాల క్రితం స్వతంత్రం కంటే ముందు ఈ భారతదేశంలో ఇతరులు పాలించిన వాళ్ళు, దోపిడీదారులు అని చెప్పిన వాళ్ళు మన గణన చేశారు. కానీ వీళ్ళు గొర్రెని, బర్రెని, పాములని, చింత చెట్లని గణన చేస్తారు. మనుషులమైన మనని చేస్తాలే. ఇంకోటి కూడా చెప్తున్నా అన్నగారికి, తమిళనాడు రాష్ట్రం భారతదేశానికి చివరిగా ఉంది. 5 సంవత్సరాలే స్వతంత్రం వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది. ఈనాటి వరకు అక్కడ పాలకులు మనవాళ్లే. అంటే తప్పెక్కడుంది? కాంగ్రెస్ పార్టీని తిడదామా, బీజేపీ పార్టీని తిడదామా, మనలో లోపం ఉందని భావిద్దామా? రోశయ్య గారు చెప్పాడు, నాకు చాలా బాగా నచ్చింది. గ్రామాలు తిరగాల, గ్రామాల్లో కమిటీలు వేయాలి, గ్రామం నుంచి ఉద్యమాన్ని తీసుకురావాలి. వాడికి నువ్వు బేసేయకుండా జిల్లాలో ఎన్ని మీటింగులు పెట్టి నువ్వు ఏమి చేసినా వాడు రాగానే, ఎలక్షన్ రాగానే మనోడిని కొనేస్తున్నారు వాళ్ళు. ఇంకోటి, రేపు కొత్త పార్టీ కూడా రావచ్చు, బహుశా ఆ పార్టీ కూడా కొంటది.
కొనని సామాజిక ఉద్యమాల్లో ఇలా నాగభూషణం గారు నడి వయసులో వచ్చాడు. 55-60 ఏళ్ళప్పుడు మాకు పరిచయమే. బహుశా బాబాయ్కి ఇప్పుడు ఎంత వయసు? 75. అంటే దగ్గర దగ్గర 65 ఏళ్ళప్పుడు నాకు పరిచయమైన మనిషి. ఆయన నవయువకుడు లాగా మా అందరికంటే ఎక్కువ కూడా వ్యాపారాలు చేసినా ఏం చేసినా సంకల్ప బలం మాత్రం హాస్టల్ కట్టియాలి, నా పిల్లలకి ఏదో చేయాలనే సంకల్పంతో చేశాడు. ఇది మన కుల బాంధవులందరూ కూడా దయచేసి నా రిక్వెస్ట్, మనం ఎప్పుడు పోతామో ఎప్పుడు వస్తామో తెలియదు. కరోనా రోజులలో ఎవరెవరో ఉన్నారు, ఎవరెవరో పోయారు, ఎవరో శాశ్వతం కాదు. అశోకుడు మన దేశాన్ని పరిపాలించిండు. అశోకుడి చరిత్రనే చెప్తా లేదు ఈరోజు భారతదేశం ఈ పాలకులు. అరే అశోకుడు బీసీ, బుద్ధుడు బీసీ, పూలే బీసీ, వాళ్ళందరినీ నా గురువు అన్న అంబేద్కర్ మనవాడు బహుజనుడు, ఇంతమంది మన మేధావులు ఉన్నా కూడా ఒక రాష్ట్రమే ఈరోజు రిజర్వేషన్లో కూడా స్వతంత్రం వచ్చిన ఫస్ట్ సారే జవహర్లాల్ నెహ్రూను గల్లా పట్టినంత పనిచేసి అంబేద్కర్తో సెట్ చేయించి రిజర్వేషన్ అక్కడ 60% రిజర్వేషన్ నడుస్తుంది తమిళనాడు రాష్ట్రంలో. అది ఎలా సాధ్యమైంది?
నాగరాజు గారు.
అది ఎలా సాధ్యమైంది అంటే పాలకులు పోరాడే నాయకుల్లో చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధ్యమైంది. పోరాడే నాయకుల్లో చిత్తశుద్ధి లేని నాడు ఏది మనకు రాదు. అది గుర్తుపెట్టుకొని రోశయ్య గారు చెప్పినట్టుగా గ్రామ గ్రామాల్లో ఇవాళ ఎస్సీలకి సంఘం ఉంది, ఎస్టీలకు సంఘం ఉంది, మైనార్టీలకు సంఘం ఉంది, వాళ్ళకి రిజర్వేషన్ కూడా వస్తుంది. మనలో ఐక్యత లేదు, మనలో మన ప్రజల మీద ప్రేమ లేదు. ఆ ప్రేమ ఎప్పుడైతే లేదో మన హక్కుల కోసం మనం పోరాడలేకపోతాం. మన ప్రజలు మనం నమ్ముతా లేదు. నమ్మాలంటే వాళ్ళని నమ్మించాలి. దానికోసం మనం తప్పకుండా పోరాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.